14వ అధ్యాయం బైబిల్ యోబు గ్రంథం 14వ అధ్యాయం 10వ వచనం. యోబు గ్రంథం 14వ అధ్యాయం 10వ వచనం.
అయితే నరులు మరణమై కదలలేక పడియుందురు.
అయితే నరులు నరులు ఎవరైనా సరే చనిపోయిన తర్వాత కదలకుండా ఉందరు.
నరులు ప్రాణం విడిచిన తర్వాత
నరులు ప్రాణం విడిచిన తర్వాత వాళ్ళు ఏమైపోతారు?
వారు ఏమైపోవుదురు? తటక జలములు ఎట్లు ఇంకిపోవునో, నది నీరు ఎట్లు ఎండి హర్షించిపోవునో, అలాగే నరులు పండుకొని తిరిగి లేవరు.
ఒక్కొక్కసారి మనం మరణించిన తర్వాత వాళ్ళు పండుకొని తిరిగి లేవరు.
ఆకాశం గతించి
ఆకాశము గతించిపోయేదాకా వారు మేలుకొనరు. వారు ఎవరిని కూడా నిద్ర లేపలేరు. వాళ్ళు ముఖ్యమంత్రి కావచ్చు, వాళ్ళు ప్రధానమంత్రి కావచ్చు, వాళ్ళు రాష్ట్రపతులు కావచ్చు, లేకపోతే ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, శాస్త్రవేత్తలు కావచ్చు, పండితులు కావచ్చు, ఆటగాళ్ళు, అందగాళ్ళు, పాటగాళ్ళు, ధనవంతులు ఎవరైనా సరే ప్రపంచంలో ఒకసారి మరణిస్తే తప్ప మరల లేవరు. ఎవరు కూడా లేపలేరు. భూమి ఆకాశము గతించేంత వరకు వారు లేవరని బైబిల్ చెప్తుంది. వాళ్ళు లేస్తారు, ఏదో కాలం లేస్తారని బైబిల్ చెప్తుంది. భూమిలో ఆదాము మొదలుకొని రేపు రెండో రాకట్ల పుట్టిన ప్రతి మనిషి కూడా చచ్చిపోతాడు. చచ్చిన ప్రతి మనిషి కూడా ఆయన పాపం చేసి చచ్చిపోయిన మనిషి లేస్తాడు, నీతిగా ఉండి చనిపోయిన మనిషి లేస్తాడు, ప్రతి మనిషి లేస్తాడని బైబిల్ చెప్తుంది. ఇప్పుడు లేవడు. రెండవ రాకట్లో యేసు ప్రభు మేఘారూఢుడై వచ్చినప్పుడు ఆయన సిద్ధపాటు కలిగి మరణిస్తే క్రీస్తు యందు మరణించిన వారు మొదట లేచి దేవునితో ఆరోహణమై పరలోకానికి పోతారు. ఒకవేళ పాపం చేసి చచ్చిపోతే వాళ్ళు చనిపోతే లేచి వాళ్ళు అగ్నిగుండానికి వెళతారని బైబిల్ చెప్తుంది. యోహాను సువార్త 5వ అధ్యాయము 28వ వచనం చదువుదాం. యేసు ప్రభు ఈ లోకంలో సంచరిస్తున్నప్పుడు చెప్పిన మాట. యోహాను సువార్త 5వ అధ్యాయము 28వ వచనంలో ఏమని చెప్తున్నాడు దేవుడు అక్కడ? యోహాను సువార్త 5వ అధ్యాయం 28వ వచనం.
కాలం వస్తుంది.
యోహాను సువార్త 5వ అధ్యాయం 28వ వచనం.
ఆశ్చర్యపడకుడి. ఒక కాలం వచ్చుచున్నది.
ఏదో ఒక కాలం వస్తున్నది.
ఆ కాలంలో సమాధులను వారందరూ
ఆ కాలములలో సమాధులు ఉన్న వాళ్ళందరూ ఆయన శబ్దం విని ఎవరైనా కానీ దేవుని యందు భయభక్తులు కలిగి మేలు చేసిన వాళ్ళు నిత్య జీవానికి లేస్తారు.
ఆయన శబ్దం విని మేలు చేసిన వారు జీవ పునరుత్థానం కీడు చేయువారు
కీడు చేసేవాడు తీర్పు పునరుత్థానానికి అగ్నిగుండానికి లేస్తారు. దేవుని బిడ్డలారా, దేవుడు ఈ లోకములో సంచరిస్తున్నప్పుడు యేసు ప్రభు అంటాడు, ఏదో ఒక కాలం వస్తది. ఆ కాలం వచ్చినప్పుడు సమాధులు ఉన్న వాళ్ళందరూ ఒక శబ్దం విని వాళ్ళు బయటకు వస్తారు. వాళ్ళు మేలు చేసిన వాళ్ళు నిత్య జీవానికి లేస్తారు. వాళ్ళు కీడు చేసిన వాళ్ళు తీర్పు పునరుత్థానానికి లేస్తారని బైబిల్ చెప్తుంది. దేవుని బిడ్డలారా, బ్రతుకున్నప్పుడే మంచి మారు మనసు పొంది బాప్తిసం తీసుకొని ఆయన రక్తం ఆయన శరీరం తిని నువ్వు సిద్ధపాటు కలిగి నువ్వు మరణిస్తే నువ్వు నిత్య జీవానికి లేస్తావు. లేదంటే నువ్వు మరణించకుండా నువ్వు ఇష్టం వచ్చినట్టు చేస్తాను, నేను సినిమా చూస్తాను, లేదంటే నేను నాటకాలు చూస్తాను, నేను ఏదంటే చీకట్లో చిందులాడుతాను, లేదంటే ఇరుగు పొరుగు వాళ్ళ భార్యలతో ఏమో పాపాలు చేస్తాను, నా ఇష్టం, నా శరీరం, నేను ఏం చేసినా సాగుతుంది, నేనే నాకు బ్యాక్గ్రౌండ్ మొత్తం బలం డబ్బు ఉంది, నేనేం చేసినా సాగుతుంది అంటే, ఒకవేళ మనుషులు నీకు ఏం చేయకపోయినా దేవుడు మాత్రం హాని చేస్తాడని, దేవుడు మాత్రం నీ కొరకు అగ్నిగుండం సిద్ధపరిచాడని మాత్రం బైబిల్ చెప్తుంది. బ్రతికున్నప్పుడే మనం మారు మనసు పొందాలా. యోహాను సువార్త 6వ అధ్యాయంలో 52వ వచనంలో యేసు ప్రభు బ్రతికున్నప్పుడు అంటాడు, నా శరీరమును నా రక్తమును తాగిన వాడే నిత్య జీవం గలవాడు, అంత్య దినాలలో వాడిని లేపుతానంటాడు. మారు మనసు పొంది బాప్తిసం తీసుకొని ఆయన రక్తం ఆయన శరీరం తిని నమ్మకంగా మరణించిన వాడే అంత్య దినాల్లో దేవుడు లేపుతాడని బైబిల్ చెప్తుంది. యోహాను సువార్త 6వ అధ్యాయము 52వ వచనం చదువుదాం.
యూదులు ఈయన తన శరీరమును ఎలాగ తినగలడో ఒకరితో ఒకడు వాదించుదురు. కావున యేసు ఇట్లనెను, మీరు మనుష్య కుమారుని శరీరం తిని,
మనిషి కుమారుని శరీరం తిని ఆయన రక్తము తాగితేనే తప్ప మీరు జీవము గలవారు కారు.
ఆయన రక్తం తాగితే, మీలో ఎవరు జీవం గలవారు? నా శరీరం తిని, నా రక్తం తాగుట నిత్య జీవం గలవాడు.
నా శరీరము తిని, నా రక్తము తాగిన వాడే నిత్య జీవం గలవాడు. అంత్య దినములలో నేను వాళ్ళని లేపుతాను. చప్పట్లు కొడదాం గట్టిగా, అందరం గట్టిగా చప్పట్లు కొడదాం. హల్లెలూయా, హల్లెలూయా. మారు మనసు పొందకుండగా, బాప్తీసం తీసుకోకుండగా, ఆయన రక్తం తాగకుండగా, ఆయన శరీరం తినకుండగా, నాకేమిలే, నేనేం చేసినా నాకు పరలోక రాజ్యం ఇస్తాడు అని నువ్వు ఇష్టానుసారంగా జీవించి మరణిస్తే పరలోక రాజ్యం ఇవ్వడు. ఉపదేశానికి లోబడి ఉండాలా, దేవుని వాక్యానికి లోబడి ఉండాలా. ప్రియమైన సహోదరులు, ఇష్టానుసారంగా జీవిస్తే నువ్వు అంత్య దినాల్లో లేవవు. నువ్వు తీర్పు పునరుత్థానానికి లేస్తావు గాని నిత్య జీవానికి నువ్వు లేవవని బైబిల్ చెప్తుంది. రెండవ రాకడలో యేసు ప్రభు వచ్చినప్పుడు సకల గోత్ర ప్రజలందరూ రొమ్ము కొట్టుకుని కేకలేస్తారంట లేచి, అయ్యా, మా పిల్లల్ని చేర్చుకోనైనా, మా భార్యను చేర్చుకోనైనా, మా అన్నదమ్ములు చేర్చుకోనైనా అని. ఆ రోజులలో సకల గోత్ర ప్రజలు యేసు ప్రభు మేఘారూఢుడై వచ్చినప్పుడు ప్రతి మనిషి, చనిపోయిన ప్రతి మనిషి కూడా లేచి మమ్మల్ని చేర్చుకొనుమని రొమ్ము కొట్టుకుని కేకలేస్తారని బైబిల్ చెప్తుంది. మత్తయి సువార్త 24వ అధ్యాయంలో, మత్తయి సువార్త 24వ అధ్యాయం 30 వచనంలో బ్రతికున్నప్పుడు దేవుడు చెప్పాడు ఆ మాటని. తొందరగా చదవాలన్నా. మత్తయి సువార్త 24వ అధ్యాయం 30 వచనం.
అప్పుడు మనుష్య కుమారుని చూచుట ఆకాశమందు కనబడును.
ఆ మనుష్య కుమారుడు
అప్పుడు మనుష్య కుమారుడు ప్రభువుతోను ప్రభావంతోను మహామహిమతోను ఆకాశ మేఘారూఢుడు
మనిషి కుమారుడు ప్రవాహముతో మహామహిమతో దేవుడు ఆకాశ మేఘారూఢుడై వచ్చినప్పుడు చూసి భూమి మీద ఉన్న సకల గోత్ర ప్రజలు రొమ్ము కొట్టుకొని కేకలేస్తారంట.
చూసి భూమి మీద
యేసు ప్రభు మహామహిమతో మేఘారూఢుడై రెండో రాకట్ల సకల ప్రజలను అందరినీ, ఏటి సిద్ధపాటు కలిగిన వాళ్ళందరూ లేపటానికి దేవుడు తీసుకుపోవడానికి వచ్చినప్పుడు పాపం చేసిన వాడు, సిలువలో చీకట్లో చిందులాడిన వాడు, లోకంలో ఉన్నవాడు రొమ్ము కొట్టుకొని కేకలేస్తారంట, అయ్యా, నా పిల్లని చేర్చుకోనైనా, ప్రభా, నువ్వు దేవుడు కాదని నమ్మలేదయ్యా, ఆకాశం దేవుడు, భూమి దేవుడు, ప్రకృతి దేవుడు అని నమ్మామయ్యా, నువ్వే నా దేవుడు అని ఆ రోజు రొమ్ము కొట్టుకుని సకల గోత్ర ప్రజలందరూ ఏడుస్తారని బైబిల్ చెప్తుంది. నీవు నేను ఆ దినమున అంత్య దినాలలో దేవుడు వచ్చినప్పుడు, మేఘాల మీద వచ్చినప్పుడు మనము సిద్ధపాటు, అంత లోపల మనం సిద్ధపాటు కలిగి మరణిస్తే దేవుడు మనల్ని లేపుతాడు. ఒకవేళ అంత లోపల మనం చనిపోక మునిపే సిద్ధపాటు కలిగి ఉంటే కూడా మనం ఎత్తబడతాము. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు అలా కాకుండా నీ ఇష్టానుసారంగా నేను జీవిస్తానంటే నువ్వు ఎత్తబడవని బైబిల్ చెప్తుంది. ఒక మాట చెప్పనా? యేసుక్రీస్తు దేవుడు కాదని సిలువ వేసి కొట్టారు యేసు ప్రభుని. ఆయనను ముఖం మీద ఉమ్మేశారు, ఆయన చేతుల శిలలు కొట్టారు, కాలుల శిలలు కొట్టారు, ఆయన నెత్తిలో కూడా ఆయన ముళ్ళ కిరీటం పెట్టి కొట్టారు, ఆయన మరిబెల్లంతో పొడిచారు, ఆయన ఈపు మీద గాయాలు చేశారు. దేవుడు కాదు, ఒక మత ప్రచారాన్ని ఘోరాతి ఘోరంగా ఆయన కొట్టేసి చంపేశారు. చిన్న చిన్న గాయాలు 4000 గాయాలు, పెద్ద పెద్ద గాయాలు 150 గాయాలు. ఆ సిలువ హైటు 15 అడుగులు, అడ్డము అది 8 అడుగులు, దాని తూకం 150 కేజీలు. ఉదయం 9 గంటల మొదలుకొని మధ్యాహ్నము 3 గంటల వరకు గొల్గొతా కొండ పోయే వరకు 14 సార్లు నేల కొరిగి కింద పడిపోయాడు దేవుడు. అంత ఘోరాతి ఘోరంగా చిత్ర హింసలు పెట్టి కొట్టారు యేసు ప్రభు దేవుడు కాదని. బైబిల్ చెప్తున్నది ఏమంటే, రెండో రాకట్ల యేసు ప్రభు మహా మహిమతో దేవదూతలతో వచ్చినప్పుడు ఆయన 2000 సంవత్సరాల కింద యేసు ప్రభు దేవుడు కాదని మూతి మీద ఉమ్మి, ఆయన కొరలు తీసుకొని కొట్టి గొల్గొతా కొండ పైన మరిబెల్లంతో పొడిచిన వాడు కూడా రెండవ రాకట్లో వచ్చినప్పుడు యేసు ప్రభు దేవుడని రొమ్ము కొట్టుకొని కేకలేస్తాడని బైబిల్ చెప్తుంది. చప్పట్లు కొడదాం గట్టిగా, గట్టిగా చప్పట్లు కొడదాం. ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 7వ వచనం చదువుదాం. ప్రకటన గ్రంథము 1వ అధ్యాయం 7వ వచనం. రెండో రాకట్లో, ఎందుకంటే యేసు ప్రభు దేవుడు కాదని, ఇదిగో.
ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నాడు.
యేసు ప్రభు రెండో రాకట్లో మేఘారూఢుడై వచ్చినప్పుడు ప్రతి నేత్రం, ఆదాం మొదలుకొని రేపు రెండో రాకట్ల ఎంతమంది పుట్టారో, ఎంతమంది పెరిగారో ప్రతి మనిషి లేస్తారంట ఆ రోజులలో. ప్రతి నేత్రం చూస్తారంట యేసు ప్రభుని.
ఆయనను చూచును.
ఆయన చూచును.
ఆయనను పొడిచిన వారును.
2000 సంవత్సరాల కింద గొల్గొతా కొండ పైన మరిబెల్లంతో డొక్కకు పొడిచిన వాళ్ళు కూడా ఆయనను చూచెదరు.
భూజనులందరూ.
భూజనులందరూ చూసి రొమ్ము కొట్టుకుని కేకలేస్తారు. హల్లెలూయా. గట్టిగా చెప్పండి, హల్లెలూయా.
హల్లెలూయా. మనం అలాగ రొమ్ము కొట్టకూడదు. రాకడ రాగానే ఎక్కడెక్కడ దక్షిణాఫ్రికాలో ఉన్న వాళ్ళు, ఇంగ్లాండ్‌లో ఉన్న వాళ్ళు, న్యూజిలాండ్‌లో ఉన్న వాళ్ళు, జింబాబ్వేలో ఉన్న వాళ్ళు, పాకిస్తాన్‌లో ఉన్న వాళ్ళు, లేకపోతే శ్రీలంకలో ఉన్న వాళ్ళు, దక్షిణాఫ్రికాలో ఉన్న వాళ్ళు, అమెరికాలో ఉన్న వాళ్ళు, రష్యాలో ఉన్న వాళ్ళు, చైనా దేశంలో ఉన్న వాళ్ళు, 190 దేశాలు, ప్రపంచంలో ఉన్న ప్రతి మనిషి, సిద్ధపాటైన ప్రతి మనిషి ఆరోహణమై పరలోకానికి వెళ్తారంట అందరూ. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు ఏ సంఘంలో ఉన్నావో, నువ్వు ఏ చోట్ల ఉన్నావో, ఏ ప్రాంతంలో ఉన్నావో, అక్కడనే నువ్వు సిద్ధపాటు కలిగి ఉంటేనే నువ్వు రెండో రాకడలో ఎత్తబడతావు. ఆ రోజులో మనం ఏడవకూడదు. ఆ రోజులో మనం కేకలు పెట్టి ఏడవకూడదు, రొమ్ము కొట్టుకోకూడదు. యేసు ప్రభు రాగానే నువ్వు సమాధి నుంచి లేచి మహిమ శరీరాన్ని ధరించుకొని ఆరోహణమై అలాగా పరలోకానికి నువ్వు వెళ్ళిపోవాలా. ఆ రోజు నీకు పండుగ దినము. అందుకొరకు ఒక పాట పాడాడు భక్తుడు. ఇప్పుడు మనము ఏడుస్తున్నాం, బాధపడుతున్నాం, కష్టపడుతున్నాం. కానీ ఆ రోజులో ఏడవకూడదు, కష్టపడకూడదు, బాధపడకూడదు. ఆ రోజు పండుగ దినం మనకి. అందుకొరకు ఒక పాట ఏమని పాడాడు?